Bollywood నటుడు గోవిందకు బుల్లెట్ గాయమైంది. ఇంట్లో గన్ చెక్ చేస్తూ ఉండగా ప్రమాదవశాత్తు అది పేలింది. దీంతో ఆయన కాలికి తీవ్రంగా గాయమైనట్టు తెలుస్తోంది. తెల్లవారుజామున 4 గంటలకు ఈ ఘటన జరగగా కుటుంబ సభ్యులు ఆయనని ఆసుపత్రికి తరలించారు. మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి వెంకట్ అందిస్తారు. వెంకట్, గాయానికి సంబంధించి ఏం తెలుస్తోంది అంటే అది ప్రమాదవశాత్తు జరిగిందని చెప్తున్నారు, కానీ 4 గంటల ప్రాంతంలో ఈ ఘటన జరిగింది. మరి గన్ చెక్ చేయటం అనేది ఆ టైంలో ఏంటి, ఏం తెలుస్తోంది మొత్తంగా ఈ వ్యవహారంపై?
అంటే బాలీవుడ్ సీనియర్ హీరో అయినటువంటి గోవింద ఈ రోజు తెల్లవారుజామున 4:30 గంటల బుల్లెట్ గాయాలు గాయపడ్డట్టు తెలుస్తుంది. అయితే 4:30కి అసలు ఆయన బుల్లెట్ ఏందో దాన్ని ఎందుకు క్లీన్ చేస్తున్నాడు అనేది ఒక సస్పెన్స్ అయితే ఉంది. దీనిపైన మాత్రం పోలీసులు కూడా క్లియర్ గా చెప్పే అవకాశం ఉంటుంది. ప్రస్తుతం అయితే ఆ యొక్క తుపాకీని కూడా పోలీసులు కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఇక గాయమైనటువంటి గోవిందని ఇమీడియట్ గా హాస్పిటల్లో చేర్చడము, ఆయనకి వెంటనే ఆ ట్రీట్మెంట్ కూడా చేశారు. ఆ కాలికి అయినటువంటి గాయాన్ని కూడా కొంత నయం చేస్తున్న పరిస్థితి అవుతుంది. అంటే బుల్లెట్ కూడా తీస్తున్న పరిస్థితి అవుతుందని కూడా చెప్తున్నారు. అయితే గాయము నిజంగా ఆయన ఆ తుపాకీని క్లీన్ చేస్తున్నప్పుడు జరిగిందా లేకపోతే ఇంకేదైనా సంఘటన జరిగిందా అనేది కూడా ఆ పోలీసులు ఏదో ఎంక్వైరీ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే ఉదయం 4:30 గంటల కంటే ఆ టైంలో బుల్లెట్ ఆయన తగ్గడం కొంత అనుమానాస్పదంగా ఉన్నట్టుగానే వ్యక్తమవుతుంది. అయితే ప్రస్తుతం సినిమా షూటింగ్ ఏం లేదు. కాకపోతే ఏంటంటే గోవింద చాలా యాక్టివ్ గానే ఉంటాడు. పాలిటిక్స్ పరంగా కానీ సినిమా పరంగా ఇతర సోషల్ ఇష్యూస్ పైన కూడా చాలా యాక్టివ్ గానే ఉంటున్న పరిస్థితి అయితే ఉంది. మరి ఏదేమైంది కూడా పోలీసుల ఎంక్వైరీలో మాత్రం తెలిసే అవకాశం ఉంది. ప్రస్తుతానికైతే గోవిందాకైతే ఎటువంటి ప్రమాదం కూడా లేదు. ఎందుకంటే కారులో దూసుకెళ్లి ఆ బుల్లెట్ కూడా తీసివేయడం జరిగింది కాబట్టి ఆయన రెస్ట్ తీసుకుంటున్నట్టుగా మరి దీనికి సంబంధించి కుటుంబ సభ్యుల్ని కూడా ఎంక్వైరీ చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. మరి కుటుంబ సభ్యులు చెప్తున్నది నిజమా కాదా, గోవింద కూడా తర్వాత కొంత నయమైన తర్వాత కూడా ఆయన కూడా చెప్పే అవకాశం ఉంటుంది. దానా.
Okay, thank you Venkat.